హాయ్ ఫ్రెండ్స్, SK NEWSకు స్వాగతం. ఫ్రెండ్స్, మనకు తెలంగాణలో మనలో ఎన్నిక నగర మోగింది. అది graduates MLC ఎన్నిక. దానికి సంబంధించి మనం ఈ వీడియోలో డీటెయిల్స్ తెలుసుకుందామా. మనకు జనగాంలో పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎమ్మెల్యే గెలిచడం వల్ల ఆ ఎమ్మెల్సీ స్థానం అది ఖాళీ అయింది. దానికి సంబంధించింది నోటిఫికేషన్ విడుదలైంది మనకు. ఇది డిసెంబర్ 30 నుంచి మనకు ఫిబ్రవరి 6 వరకు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోసం మనం ఓటు హక్కు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. మనకు ఓటు హక్కు ఉంది కదా, మళ్ళీ నమోదు చేసుకోవడం ఏంటంటే ఇది పట్టభద్రుల ఎలక్షన్స్ సంబంధించింది. దీనికి డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు, డిప్లొమా పూర్తి చేసిన వాళ్ళు, పీజీ పూర్తి చేసిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవాలి. ఇది ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఇది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి ఇది ఫిబ్రవరి 6 వరకు ఉంటుంది. ఓటర్ ముసాయిదా ఫిబ్రవరి 24న తయారవుతుంది. అభ్యంతరాలు ఫిర్యాదులు ఫిబ్రవరి 24 నుంచి మార్చి 14 వరకు ఉంటుంది. పరిష్కారం మార్చి 29 లోపు ఉంటుంది. ఓటర్ల తుది జాబితా ప్రకటన ఏప్రిల్ 4న ఉంటుంది. తర్వాత ఎలక్షన్స్ కండక్ట్ చేస్తారు. ఇది ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం ఇది పట్టభద్రుల ఎలక్షన్. ఇది ఎలా అప్లై చేసుకోవాలనేది మనం డీటెయిల్స్గా చూద్దాం. దీనికి ఫామ్ 18 మనం అప్లై చేయాల్సి ఉంటుంది. అంటే ఇది కాదు నేను ఆఫ్లైన్ అప్లికేషన్ చేస్తా అంటే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఒక ఫామ్ తీసుకొని అది ఫిలప్ చేసి దానికి సంబంధించిన ఒక ఫోటో మనకు పెట్టేసి, మనం డిగ్రీ చదివిన, పీజీ చదివిన అవి సర్టిఫికేట్ దానికి పెట్టేసి జిరాక్స్ మనం ఇవ్వవలసి ఉంటుంది. దీనికి ఒక ఫోటో మనకు mobile number, Aadhaar card number ఇవన్నీ ఉంటాయి. అవి ఎలా అప్లై చేయాలనేది కూడా మనం ఆ డీటెయిల్స్గా మనం ఇది వెబ్సైట్లోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఇది 2023 నవంబర్ 1 వరకు కట్ ఆఫ్ పెట్టారు. అంటే ఈ తేదీ వరకు 3 సంవత్సరాల కిందకి, అంటే 2020 వరకు డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు, పట్టభద్రులు అయిన వాళ్ళే దీనికి అర్హులుగా ఉంటారు. వాళ్ళే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మీరు గమనించగలరు. ఇది మనం 2021, 2022 మీకు డిగ్రీ అయిపోతే దీనికి అర్హులు కాదు, 2020 వరకే ఉంటుంది. ఇది ఇప్పుడు 2023 నవంబర్ 1 వరకు కట్ ఆఫ్ పెట్టారు కాబట్టి దాని కింద 3 సంవత్సరాల కింద వారు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఏ విధంగా అప్లై చేసుకోవాలో మనం వెబ్సైట్కి వెళ్ళి మనం డీటెయిల్స్గా తెలుసుకుందాం, చూద్దామా ఫ్రెండ్స్. ఇది మనం గూగుల్లోకి వెళ్ళి TS graduate voter registration అని అప్లై చేసుకున్నా, అంటే ఎంటర్ చేసినా, లేకపోతే తెలంగాణ స్టేట్ పోర్టల్ అని ఎంటర్ చేసినా కూడా మనకి ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిన తర్వాత ఫామ్ 18 మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేస్తే మనకు ఎంటర్ చేసే విధంగా వస్తుంది. తర్వాత మనం ఇక్కడ గమనించవచ్చు, స్టార్ గుర్తునే మాత్రం కంపల్సరీ ఇక్కడ మనం ఫిలప్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ మనకు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ అంటున్నాడు, నియోజకవర్గం. ఇది మనకు వరంగల్, ఖమ్మం, నల్గొండకు సంబంధించింది. తర్వాత డిస్టిక్ అడుగుతున్నాడు, ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ మీరు ఫిలప్ చేయండి.
తర్వాత అప్లికెంట్ డీటెయిల్స్ అన్నాడు, దరఖాస్తుదారుని డీటెయిల్స్ అంటున్నాడు. తర్వాత పేరు, ఇంటి పేరు, తర్వాత name of the relevant of applicant అంటున్నాడు. దరఖాస్తుదారుని బంధువు అంటే తండ్రి పేరు లేదా భార్య పేరు, ఇది మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. తర్వాత జెండర్ అడుగుతున్నాడు, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ అని ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఎంటర్ చేయండి. చేసిన తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ పీజీఆ, డిగ్రీయా, డిప్లొమా ఇది ఎంటర్ చేయండి. తర్వాత ఆక్యుపేషన్ అంటే వృత్తి అడుగుతున్నాడు. ఈ వృత్తి ప్రైవేట్ ఎంప్లాయీ, గవర్నమెంట్ ఎంప్లాయీ అని చూడండి. గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే ఒకవేళ మీ ఐఆర్ ఆఫీసర్ పర్మిషన్తోనే అప్లై చేసుకోండి. తర్వాత డిజబిలిటీ అడుగుతున్నాడు. ఇది ఇక్కడ మీకు కళ్ళలో అంటే దృష్టి లోపం ఉందా లేకపోతే వినడం లోపం ఉందా ఎదరా అని అడుగుతున్నాడు. ఏదైనా ఉంటే మీరు టిక్ చేయండి. తర్వాత మనకు అడ్రస్ డీటెయిల్స్ అడుగుతున్నాడు. హౌస్, తర్వాత street number, town, post office, taluka అంటారు. తాలూకా అంటే మండలము. ఇది మండలం కూడా మీరు ఎంటర్ చేసుకోండి. మీకు ఏ మండలం వస్తే ఆ మండలం ఎంటర్ చేసుకోండి. తర్వాత పిన్ కోడ్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. తర్వాత డీటెయిల్స్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఈపీఐసి అంటున్నాడు. అంటే ఓటర్ కార్డ్ డీటెయిల్స్ ఎలా ఉంటాయి అలా మీరు ఎంటర్ చేయండి. డిస్టిక్, తర్వాత voter card number, serial number, assembly constituency, తర్వాత పోలింగ్ స్టేషన్ నెంబరు అన్నాడు. లేదు మనకు తెలియదు అనుకుంటే మాత్రం నోన్ your EPC number అని అడుగుతున్నాడు. ఇట్లా మీరు క్లిక్ చేస్తే ఇక్కడి నుంచి మన ఓటర్ కార్డ్ డీటెయిల్స్ మనకు ఎంటర్ అవుతుంది. మీరు ఎంటర్ చేసుకోవచ్చు అక్కడి నుంచి. తర్వాత ఆధార్ నెంబర్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. తర్వాత గ్రాడ్యుయేట్ డిప్లొమా అడుగుతున్నాడు. ఎప్పుడు ఇక్కడ పాస్ అయినామో మనం ఇవ్వవలసి ఉంటుంది. మనం గ్రాడ్యుయేట్ ఎప్పుడు పాస్ అయినామో అక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత మనం ఇక్కడ కిందికి వస్తే ఫోటో ఇక్కడ వాడు అడుగుతుంది. ఫోటో 100 KB below ఉండాలి. తర్వాత ఇది అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ సర్టిఫికేట్, డిగ్రీ సర్టిఫికేట్ అడుగుతున్నాడు. డిగ్రీ కానీ డిప్లొమా కానీ పీజీ అడుగుతున్నాడు. ఆ సర్టిఫికేట్ కూడా 200 KB below ఉండాలి. ఇది అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ మనం కింద మొబైల్ నెంబరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇది ఇక్కడ మీకు టిక్ పెట్టారు కదా, my name is not been include the electoral roll any other graduate constituency అన్నాడు. వేరే అదర్ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీలో లేదు అన్నట్టుగా టిక్ పెట్టేసినాం మనం. టిక్ పెట్టేసినాక మీ కింది ఫిల్అప్ చేయాల్సిన అవసరం లేదు. మొబైల్ నెంబర్ వచ్చిన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చర్ ఇది ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ ఎంటర్ చేసే ముందు ఒకసారి మొత్తం మనం మళ్ళీ చూసుకోవాలి. చూసుకొని ఇక్కడ ఈ స్టార్ మార్క్స్ ఉన్నాయి మాత్రం ఖచ్చితంగా ఫిల్అప్ చేయండి. ఇవి ఫిల్అప్ చేయకపోతే అది సబ్మిట్ కాదు. ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత అన్నీ కరెక్ట్ ఉన్నాయో చూసిన తర్వాత మీరు కిందికి వచ్చేసి సబ్మిట్ బటను ప్రెస్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఆన్లైన్లో మీరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించినది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్లైన్లో కూడా మీరు చేసుకోవచ్చు. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఆ ఫామ్ ఫిల్అప్ చేసి ఇవ్వవలసి ఉంటుంది. ఆన్లైన్లో మాత్రం ఈ విధంగా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫిబ్రవరి 6 వరకు ఉంది. ఆ లోపు మీరు అప్లై చేసుకోండి. ఒకవేళ డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళైతే ఈ విధంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.